రాజకీయంగా అడ్డుకోలేక అవినీతి బాగోతాలు చేస్తున్నానని, వ్యక్తిగతంగా విమర్శలు తనపై చేస్తున్నారని జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ అన్నారు. జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ.
రెండున్నర ఏళ్లుగా ఉన్నటువంటి మా కౌన్సిల్ స్టాండింగ్ కమిటీ మీటింగ్లో ఒక యాభై సమావేశాలు అయినాయి. ఈ మొత్తం సమావేశాల్లో ఏకపక్షంగా షాడో మేయర్లు మేయర్ గారితోని రాటిఫికేషన్ చేసేటువంటి కార్యక్రమాలు కొన్ని వందల కోట్ల రూపాయలు విశాఖ ప్రజల పన్నుల రూపంలో కడుతున్నటువంటి డబ్బుల్ని డ్యూటీ చేసే విధంగా రాటిఫికేషన్ ద్వారా తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో, సాధారణ సమావేశాల్లో నూట నలభై రాటిఫికేషన్లు చేశారు వీళ్ళు. అలాగే స్టాండింగ్ కమిటీలో నూట డెబ్బై సమావేశాలని వీళ్ళు నూట డెబ్బై అంశాలని రాటిఫై చేశారు. అంటే సుమారు ఈ రెండున్నర ఏళ్లలో మూడు వందల పైగా రాటిఫికేషన్ అంశాలు చేశారు గౌరవ మేయర్ గారు. కౌన్సిల్ సభ్యులకు తెలియకుండా ముందస్తు అనుమతులు ఇచ్చేశారు. ఇది ఒక ఎత్తు అయితే సాక్షాత్తు మూడు వేల కోట్ల రూపాయలు విలువ చేసే దస్పల్లా భూములు ఏవైతే ఉన్నాయో ఆ దస్పల్లా భూముల వ్యవహారం మీద వైసీపీ ఉత్తరాంధ్ర జిల్లాల ఇన్ఛార్జీలు విజయసాయిరెడ్డి, సుబ్బారెడ్లు, అలాగే ఎస్ఆర్ షాపింగ్ మాల్ గోపీనాథ్ రెడ్డి వీళ్ళందరూ కలిపి ప్రభుత్వ భూముల్ని ప్రైవేట్ భూములుగా మార్చేసి కాజేశారని చెప్పి మొట్టమొదటి నుంచి పోరాడుతూ ఉన్నాం. ఇది కాకుండా దస్పల్లా భూముల్లో టైటిల్ డీడ్ ఇప్పటికీ కూడా క్లియరెన్స్ లేకుండా ఏదైతే దస్పల్లా రాణి షాయిబా వాద్వాన్ పేరు మీద ఉన్నటువంటి టౌన్ సర్వే రికార్డుల్లో ఉన్నటువంటి పేరు ఏదైతే ఉందో వాళ్ళ వారసులు ఎవరో అసలు తెలియకుండా అసలు రాణి షాయిబా వాద్వానికి ఎంతమంది సంతానం, ఏ విధంగా రాణి కమలాదేవి గారికి చెందింది, రాణి కమలాదేవి గారి పేర్లు టౌన్ సర్వే రికార్డులో ఏ విధంగా పొందుపరిచారు, అసలు గ్రౌండ్ రెంట్ పట్టా ఉందా, గ్రౌండ్ రెంట్ పట్టా ఇది నకిలీదా, ఇవన్నీ అంశాలు ఉంటుండగా జీవీఎంసీ కౌన్సిల్లో నాలుగు కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయలకి అక్కడ వంద అడుగుల రోడ్డు వేయడానికి.